Hi friends, welcome to Jeethu Moksha vlogs.
Friends, welcome to Jeethu Moksha vlogs.
నా పేరు లక్ష్మీదేవి,
నా పేరు మోక్షప్రియ.
మా పాప. ఇప్పుడు ఈ వీడియోలో ఈ పూలతో దండను అల్లడం ఎలాగో నేర్చుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మా పాప అల్లడం నేర్చుకుంది. ఒకసారి చెప్తేనే చూసి నేర్చుకుంది. ఈజీగా ఇప్పుడు ఎలా అల్లాలో నేర్చుకుందాం. ఇదిగోండి, ఇలా దారం తీసుకొని మనం ముందుగా నేర్చుకుంటున్నాం కాబట్టి ఒక్కొక్క పువ్వు తీసుకొని ఇలాగా దారం పైన పెట్టాలి. ఇలాగ చేతికి తీసుకుంటే మనకు కంఫర్ట్గా ఉంటుంది. ఇలా దారం మీద పెట్టి ఒక రౌండ్ తిప్పాలి. ఇదిగోండి, ఇప్పుడు 3,000, ఆ 3,000తో మనం ఆ దారం 3,000 పైకి దారం వచ్చేటట్టు చూసుకొని ఈ బొటన వేలు సైడ్ నుంచి అది అట్లా లోపలికి వెళ్ళాలి. అప్పుడు ఒక ముడి పడిపోతుంది. అట్లా మనం దాన్ని చిన్నగా లాగాలి, లేకపోతే ఫ్లవర్స్ తెగిపోతాయి. అదండి, మళ్ళీ ఇంకోసారి చూద్దాం. ఫస్ట్ వేసేటప్పుడు 2 సార్లుగా వేస్తే మేలు. అదిగోండి అలాగా. ఇదండి ముడి పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా 2 ఫ్లవర్స్ తీసుకొని, ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాం కాబట్టి దూరం దూరంగా పెట్టుకొని ట్రై చేద్దాం. అదేవిధంగా దారం మీద ఫ్లవర్స్ పెట్టాలి. ఒక రౌండ్ తిప్పాలి ఫస్ట్. తిప్పిన తర్వాత ఆ 3,000 అట్లా దూరంగా పెట్టుకొని అది అలా ఆ విధంగా ఇంతకుముందులాగే. ఇప్పుడు ఇంకా బాగా అర్థం కావడానికి వీలుగా ఇప్పుడు కాగితాలతో చెప్తున్నాను. ఇప్పుడు ఈ కాగితాలని పూలుగా అనుకోండి. ఏ పూలైనా ఇలాగే కుట్టచ్చు, అల్లొచ్చు. అదిగోండి, దారం మీద ఆ కాగితాన్ని పెట్టి అట్లా ఒక రౌండ్ చుట్టాలి కింద సైడ్ నుంచి. తర్వాత ఆ 3 వేలతో దారం అట్లా ఒక రౌండ్ తీసుకొని అట్లా అట్లా అయితే ముడి పడిపోతుంది. ఇంకా స్టార్టింగ్ కాబట్టి మనకు ఇంకోసారి ఇంకొక ముడి అలాగే 3 వేలతో తీసుకొని ఆ బొటన వేలు సైడ్ నుంచి పంపాలి. ఇప్పుడు ఇంకొకటి దూరంగానే పెట్టి నేర్చుకుందాం. అది ఒక రౌండ్ తిప్పాలి, మళ్ళీ అదే విధంగా.
మా పాప అయితే ఈజీగా నేర్చుకునింది, వెళ్తుంది కూడా. ఈ వీడియో చేయడానికి నేను ట్రై చేస్తుంటే చూసి నేర్చుకునింది. ఇప్పుడు మా పాప అల్లుతుంది మోక్షి. అది దారం మీద రెండు పూలని అలా పెట్టేసి ఒక రౌండ్ చుట్టింది. ఇప్పుడు మూడు వేలతో అది పైన ఉండే పూలని అటు లోపల పంపించాలి బొట్టన వేలు సైడ్ నుంచి. ఇంతకుముందులాగే పాప అదే ఇంకోసారి వేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోసారి అదిగోండి పూలను దూరంగానే పెట్టి అల్లుతుంది. దగ్గర కంటే వద్దని చెప్పున్నాను, దూరంగా అల్లుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వీడియోని కొద్దిగా ఫాస్ట్గా పెట్టాను ఇక్కడ నుంచి. ఇదిగోండి ఇంకో వరుస, ఇంకో మూడు మళ్ళీ పూలు తీసుకుంటుంది, ఇంత ముందులాగే వెళ్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పూలని ఒక్కొక్కటి విడివిడిగా అల్లినాం కదా నేర్చుకోవడానికని. పూలన్నీ మనకు దారం వైపు ఉంటేనే మనకు చేతికి వాటంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పూలని చిక్కగా అల్లుతాము. రెండు రెండు తీసుకుంటున్నాం పూలని. ఇదిగోండి దారం మీద పెట్టేస్తున్నాం. ఇంతకుముందు ప్రాసెస్సే. ఇలాగ మాలగా అల్లొచ్చు. నేను అల్లిన మాలని ఇక్కడ వీడియోలో పెడతాను, చూడండి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends, bye.